పాఠ్యాంశం పూర్ణంగా విన్నాం కదా. ఇప్పుడు ఇవి చేయండి అనే శీర్షికలో అవగాహన ప్రతిస్పందన అంశాన్ని మనం పరిశీలిద్దాం. పాఠ్యాంశంలోని పద్యాలని రాగ భావయుక్తంగా పాడగలం. పాఠ్యాంశంలో మీకు నచ్చిన పద్యాలేవి, అవి ఎందుకు నచ్చాయో చెప్పండి అనే ప్రశ్నని మీ గైహిక పుస్తకాల్లో రాస్తారు. మంచి లక్షణాలు కలవాడు ఎలాంటి మాటలు మాట్లాడతాడు, ఎలా మాట్లాడతాడో, మనం వేటిపై మమత కలిగి ఉండాలి, వీటి గురించి చర్చించుకుందాం. అవగాహన ప్రతిస్పందనలో రెండవ అంశం అపరిచిత పద్యం. పద్యాన్ని ఒకసారి మనం అందరం కూడా గమనిస్తే, సద్గురువు చేయునుపదేశ సారములను ఎంత అజ్ఞానమైనను ఇట్టె పోవు, మంచి వైద్యుడిచ్చడి చిన్ని మాత్ర చేత దారుణంబగు రోగంబు తొలగునట్లు. పద్యం చాలా మంచి పద్యం. చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు రచించినటువంటి ఈ పద్యం మంచి సందేశాన్ని ఇస్తుంది మనందరికీ. ఒకసారి చూద్దాం మనం. సద్గురువు చేయునుపదేశ సారములను, మంచి గురువు చేసేటటువంటి ఉపదేశం బోధన వల్ల మనలో ఉన్నటువంటి ఎంత అజ్ఞానమైనా, ఎంతటి అజ్ఞానమైనా సరే కరుడుగట్టుకున్న అజ్ఞానాన్ని కూడా ఓ గొప్ప గురువు తన ఉపదేశాలతో ఇలా తొలగించి వేయగలుగుతాడట, తేలిగ్గా తొలగించి వేయగలుగుతాడు. ఎలా అయితే మంచి వైద్యుడిచ్చడి చిన్ని మాత్ర చేత, ఒక గొప్ప వైద్యుడు ఇస్తున్నటువంటి ఓ చిన్న మాత్ర దారుణంబగు రోగంబు తొలగునట్లు, దారుణమైనటువంటి రోగాలని ఓ చిన్న మాత్ర ఎలాగైతే తొలగిస్తూ ఉందో, అలానే మంచి గురువు చేసేటటువంటి ఉపదేశ వల్ల మనలో ఉండేటువంటి అజ్ఞానాలన్నీ అజ్ఞానం అంతా కూడా తొలగిపోతూ ఉంది. మన చుట్టూ ఉన్నటువంటి చీకట్లని మంచి ఎల్ఈడి లైట్ల ద్వారా మనం ఎలాగైతే తొలగించుకుంటూ ఉన్నామో, అలా మన మనసులో ఉండేటటువంటి అజ్ఞానం వల్ల కలిగేటటువంటి చీకటిని తొలగించలేము. దానికి గురువు కావాల్సిందే. గుకారస్త్వంధకారస్య రుకారస్తన్నిరోధకృత్ అంధకార నిరోధత్వాత్ గురురిత్యభిధీయతే. గురువు అంటేనే అజ్ఞానాంధకారాన్ని తొలగించేటటువంటి వాడు అని వ్యుత్పత్తి వస్తుంది మనకి. గుకారము అంటే అంధకారమని, రుకారం అంటే దాన్ని తొలగించేవాడు అని, గురువు అంటేనే అజ్ఞాన అంధకారాలను తొలగించేవాడు అని అర్థం. ఈ పద్యానికి మనం చక్కగా భావం రాయగలుగుతాం. సద్గురువు చేసేటటువంటి ఉపదేశాల వల్ల మనస్సులో ఉన్నటువంటి ఎంతటి అజ్ఞానమైనా తేలికగా తొలగిపోతుంది. ఎలా అయితే ఒక మంచి వైద్యుడిచ్చేటటువంటి మాత్ర చేత దారుణమైనటువంటి రోగాలు తొలగిపోతున్నాయో అలా అని ఈ పద్యం మనకు వివరిస్తుంది. మంచి దృష్టాంత అలంకారం. మన కళ్ళ ముందు రోగిని వైద్యుల్ని మనం చూస్తూనే ఉంటాం కదా. ఆ రోగి వైద్యుడిచ్చేటటువంటి ఔషధుల చేత ఆ రోగం ఎలాగైతే తగ్గిపోతుందో, గురువు యొక్క ఉపదేశం వల్ల అలా మనలో ఉండేటటువంటి అజ్ఞానం అనేటటువంటి అంధకారం తొలగింపబడుతుంది అని పద్యం మనకు తెలుపుతుంది. తరువాత అవగాహన ప్రతిస్పందన అంశంలోనే ఇచ్చినటువంటి ఒక చిన్న గద్యాంశాన్ని మనం చదువుదాం. అపరిచిత గద్యం అంటాం. ఈ అపరిచిత గద్యం దాని యొక్క భావాన్ని క్లుప్తంగా చెప్పుకుందాం. మగధ అనేటటువంటి ఒక దేశంలో దరిదుర్గం అనే ఒక పట్టణం ఉంది. ఆ పట్టణంలో ఒక గొప్ప ఐశ్వర్యవంతుడైనటువంటి శుభదత్తుడు అనే పేరు గల ఒక వర్తకుడు ఉండేవాడు. అతడు సంతానం లేకపోవటం వల్ల తనకున్నటువంటి ధనంతో ఆరామము, తటాకాలు, దేవాలయాలు, చెరువులు ఇలాంటివి తవ్విస్తూ నలుగురికి పనికొచ్చేటటువంటి పనులు చేస్తూ ఉన్నాడట. ఆయన ఒకనాడు ఓ గుడి జీర్ణావస్థలో ఉండటం వల్ల, చెడిపోయి ఉండటం వల్ల దాన్ని చూసి దాన్ని మళ్ళీ దానికి మంచి రూపునిద్దామనే ఉద్దేశంతో కొంతమంది పని వాళ్ళని పిలిచి ఆ దేవాలయాన్ని బాగు చేయండి అని చెప్పి అక్కడ నియమించి వెళ్ళిపోయాడు. ఆ పనివారు తాము ఆ గుడిని బాగు చేయడం కోసం కావాల్సినటువంటి చెక్కలు ఇలాంటివన్నీ తీసుకొని వచ్చి ఒక పెద్ద దొంగ దొంగని కోస్తూ ఉన్నారు రంపంతో. ఆ దూరం నుంచి ఒక కోతి ఈ దారువులు చేస్తున్నటువంటి పనిని చూసి చూస్తూ ఉంది. వాళ్ళు మధ్యాహ్న సమయంలో ఆ చెక్క పని చేస్తున్నటువంటి వ్యక్తులు మధ్యాహ్న భోజనం కోసం బయటికి వెళ్ళిపోగానే ఓ ముసలి కోతి అక్కడికి వచ్చి వాళ్ళు చెక్కని చీల్చడం కోసం అడ్డంగా పెట్టినటువంటి ఒక దుంగని, ఆ దుంగలో నుంచి ఒక చెక్క ముక్కని బలంగా పీకేసింది. దాని కాళ్ళు కూడా అందులో ఇరుక్కుపోయి ఉన్నాయి. వెంటనే ఆ చెక్క దగ్గరికి రావడంతో ఆ శరీరం అంతా కూడా, నడుమంతా కూడా బాగా నొక్కబడి అది బాధపడుతూ విలవిల్లాడుతూ ఆ బాధతోటి చనిపోయిందట. కాబట్టి ఈ కథ మనకు అందించేటటువంటి సారాంశం ఏంటంటే, మనది కానటువంటి పనులకి, మనకి సంబంధం లేనటువంటి పనుల్లో మన తల దూర్చకూడదు అని చెప్పి ఈ కథ మనకి ఒక మంచి సందేశాన్ని ఇస్తూ ఉంది. సరే, దీనికి ఉన్నటువంటి ప్రశ్నలకు మీరు సమాధానం చాలా తేలిగ్గా చెప్పగలుగుతారు. ప్రయత్నం చేద్దాం. శుభదత్తుడికి ఉన్న కొరత ఏంటి? శుభదత్తుడికి ఏం లేదు. శుభదత్తుడికి సంతానం లేదు. ముసలి కోతి ఏం చేసింది? ముసలి కోతి ఆ దూలానికి పెట్టినటువంటి కొయ్య మేకుని ఊడదీసింది. ఈ పేరాలో నీతి ఏంటి? ఈ పేరాలో ఉన్నటువంటి నీతి, మనది కానటువంటి పనుల్లో మనం ఎప్పుడు కూడా వేలు పెట్టకూడదు అనేటటువంటి నీతిని ఈ పేరా మనకు అందిస్తుంది. పేరా ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. ఈ పేరా ఏ గ్రంథం నుంచి స్వీకరించబడింది? అలానే మనం అవగాహన ప్రతిస్పందనలో ఉన్నటువంటి అర్థ సందర్భాలను, ఏకవాక్య సమాధాన ప్రశ్నలను, వ్యక్తీకరణ సృజనాత్మకత విభాగంలో ఇచ్చినటువంటి ప్రశ్నలు అన్నీ కూడా మనకి ఉన్నటువంటి ప్రశ్నాపత్రాన్ని ఆధారం చేసుకొని ఆ మాదిరిగా ఉపాధ్యాయుల యొక్క సూచనలతో చక్కగా మన వ్రాత పుస్తకాల్లో రాసుకుందాం. నిరంతరం అక్షరార్చన అందిస్తున్నటువంటి ఈ వీడియో పాఠాలని అందిపుచ్చుకొని అక్షరార్చనను ఆదరిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.
ధన్యవాదములు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కి వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు పొందండి.